సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. చేయూతకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను.
ఆనంద్.
ysr cheyutha నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్న మహిళలందరికీ కూడా ఇప్పుడే మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు.
బాబాయ్, ఒత్తిడిసారి తీయ. సినిమాలో అయ్యి బయట అయ్యి చూడలేక చచ్చిపోతున్నాను.
సో దీనికి సంబంధించి అర్హుల జాబితాలు అయితే రిలీజ్ అయినాయి అనమాట. గ్రామ వార్డు సచివాలయాల్లోని గ్రామ వార్డు సచివాలయాల్లో అర్హుల లిస్టులు అయితే జాబితాలు అయితే సిద్ధమైపోయి మరొక నాలుగు రోజుల్లో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల ఖాతాలకు ఒక్కొక్కరికి పదిహేడు వేల అంటే మనకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున వారి ఖాతాలకు అయితే సీఎం జగన్ గారు బటన్ నొక్కి అయితే విడుదలైతే చేయబోతున్నారనమాట.
మంచి కామెడీ పెట్టు. కామెడీ ఎలా? అందులో ఎత్తు.
సో ఆల్రెడీ దీనికి సంబంధించి అర్హుల జాబితాలు అయితే గ్రామ వార్డు సచివాలయంలో డిస్ప్లే చేయడం అయితే జరిగింది.
మూవీస్ ఎట్లా, సిరీస్ ఎట్లా? ఏ ఎట్టినా పర్లేదు.
ఒక పక్కన వీటికి సంబంధించి వాలంటీర్లు ఈకేవైసీ ప్రక్రియ కూడా పూర్తయితే చేస్తున్నారు.
ఫన్ మూవీ ఎట్టు.
దాదాపు పూర్తయితే అయిపోయిందనమాట. కొంతమంది ఇంకా మిగిలైతే ఉన్నారు ఈకేవైసీకి సంబంధించి, వారిది కూడా కంప్లీట్ చేసిన తర్వాత మొత్తం పూర్తవుతుంది. సో మనకి ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ఈ చేయూతకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఇది మనకు ప్రజెంట్ ysr cheyutha పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.